S J R T V చూస్తున్న వారందరికీ నమస్కారం. మీ హరికృష్ణ దుగ్గొండి రిపోర్టర్ ఘంటారావం. ఈరోజు యాభై ఏడు ఉపకులాలకు చెందినటువంటి జాతీయ అధ్యక్షులు బైరి వెంకటేశ్వరం ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఉన్న ఎస్సీ వర్గీకరణ ఉపసంఘం కో చైర్మన్ ఆరోగ్య శాఖ మంత్రి దామోదర నరసింహను యాభై ఏడు ఉపకులాల ముఖ్య నేతలు కలవడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా పంబాల కుల నేతలు రాష్ట్ర అధ్యక్షులైనటువంటి సుద్దాల కుమారస్వామి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్తుల పాండు దామోదర నరసింహం గారిని కోరికలు కోరారు. కోరినటువంటి కోరికలకు ఎంతగానో సమ్మతించారు. అదేవిధంగా పంబాల వారు వాడేటువంటి జమిడికను మోగించి పంబాల కులస్తుల్లో ఒక జోష్ను నింపారు. ఆ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాను, మరి చూడండి.
పంబాల కుమారస్వామి అన్న, పాండన్న, ఇంకా వాళ్ళ బృందం కరీంనగర్ జిల్లా నుంచి, వరంగల్ జిల్లా నుంచి వచ్చారన్న. పంబాల కళాకారులు, జమిడిక కళాకారులు. తొందరపడద్దు, టెన్షన్ వద్దు, మెల్లగా కొట్టు, పట్టుకో, సార్కియండి, సార్కియండి. పాండన్న దాంతో మీటాలి. సౌండ్ వస్తుంది, దారం గుంజాలి. పైన యాదగిరి అన్న.
వంకార రూపిణి మణి తుంకారి చుచురావు ఇంకను నామజ పంకేరు దాచి సంకటములు వలదు దండకము వినవే అమ్మా. రావే రావే ఎల్లమ్మ ఎల్లమ్మ, నేను రాజులు వచ్చారు ఎల్లమ్మ ఎల్లమ్మ. రావే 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 ఎల్లమ్మ, నేను రాజులు వచ్చారు ఎల్లమ్మ.
ఓకే ఓకే అన్న, thank you.
రావే రావే ఎల్లమ్మ, నిన్ను రాజులు కొలిచారు ఎల్లమ్మ. రావే రావే ఎల్లమ్మ, రాజులు కొలిచారు ఎల్లమ్మ. రాజుల చేత.
Okay okay అన్న, thank you thank you thank you.
ఈరోజు యాభై ఏడు ఎంబీఎస్సి కులాల హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు బైరు వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో మన మంత్రి దామోదర రాజనరసింహ గారిని కలవడం జరిగింది. వాస్తవంగా ఈరోజు సీఎం దగ్గరికి పోవాల్సింది ఉండే. ఈరోజు వాళ్ళు గాంధీ భవన్లో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ మీదనే సమావేశం ఉండడం వలన ఈరోజు కాకుండా ఒక రెండు మూడు రోజుల్లో మనకు మనం తీసుకెళ్ళి మనకు ఏదైతే రావాల్సిన హక్కులు ఉన్నాయో మనకు కుల సర్టిఫికెట్లు ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్ నుండి ఇప్పించడానికి కోసం కానీ, లేకపోతే ఎంబీఎస్సీ కులాలకు మన కార్పొరేషన్ ఏర్పాటు చేయడం కానీ హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మనమందరము ఎంబీఎస్సీ కులాల జాతీయ అధ్యక్షులు బైరు వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో మనం పనిచేస్తే తప్ప, పోరాడితే తప్ప మన సమస్యలు రా రావు. కాబట్టి మనం తప్పనిసరిగా ఎప్పుడు పిలిపించినా కూడా మన అందరం రావాల్సిందిగా కోరుకుంటూ నేను పంబాల సంఘం తరఫున మన బైరు వెంకటేశ్వర గారికి ఈ యొక్క ఏ గ్రూప్లో చేర్పించడంలో పూర్తి స్థాయిలో కృషి చేసినటువంటి మన వెంకటేశ్వర గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా దామోదర రాజనరసింహ గారికి, అదేవిధంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై పంబాల, జై ఎంబీఎస్ కులాల ఐక్యత.
ఎస్సీ వర్గీకరణ విషయంలో వారు పూర్తి చొరవ తీసుకొని ఇవాళ ప్రభుత్వం చేత వర్గీకరణ సాధించడంలో చాలా ఇవాళ కృషి చేసిన సందర్భంగా ఇవాళ వారికి గౌరవ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు చెప్తూ, మరి ఈరోజు మోస్ట్ బ్యాక్వర్డ్ షెడ్యూల్డ్ కులాల హక్కుల పోరాట సమితి పక్షాన అన్ని కులాల నాయకులం అందరం కూడా కలిసి మంత్రి గారికి కృతజ్ఞతలు తెలవడం జరిగింది. ఈరోజు స్పష్టంగా ఇలా వారు చెప్పిన దాంట్లో ఏదైతే కేటగరైజేషన్ జరిగిందో ఇందులో ఉన్నటువంటి కులాలన్నింటి కూడా సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఇలా వెనుకబడ్డ వాళ్ళుగా, అదేవిధంగా ఎవరైతే కొంచెం మోస్తారుగా అభివృద్ధి చెందిన కులాలుగా ఇలా విభజించి ఈరోజు వర్గీకరణ చేయడం చేయని చెప్పేసి వారు లెక్కలతో సహా పూర్తిగా వారు వివరించడం జరిగింది. ఎవరైతే కొంతమంది అపోహలు చేస్తూ బయట ప్రచారం చేస్తూ పంబాల కులాన్ని మన మన్య కులాన్ని ఇంకా వేరే దిక్కు మారుస్తారని చెప్పేసి లేనిపోని అపోహలు క్రియేట్ చేస్తూ ఇలా కులాలను అభద్రతకు గురి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మిగతా కులాలను కూడా ఇందులోకి వెళ్ళి అందులో తెస్తాం, అందులోకి వెళ్ళి ఇందులోకి తెస్తామని చెప్పేసి రకరకాల ఇలా వాళ్ళు ప్రచారాలు చేసేటువంటి పరిస్థితి. అదేవిధంగా మేము ఈ కులాలందరం కూడా ఎప్పటి నుంచో ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య కుల ధృవీకరణ పత్రాలను ఆర్డీఓ కాకుండా తహసీల్దార్ ద్వారా ఇప్పించడానికి గౌరవ మంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే అన్ని కులాలు వెనుకబడ్డటువంటి కులాలకు సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చేవెళ్ళ డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో ఏదైతే చెప్పిందో దాన్ని అమలు చేసే దిశగా ఇలా మంత్రి గారు దాన్ని ఇలా చేపిస్తామని చెప్పేసి వారు స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మేమందరం కూడా వారికి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఇందులో భాగంగా పంబాల కుల సంఘం నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు కుమారస్వామి గారు, పాండు గారు, మిగతా శ్రీనివాస్ గారు, నాయకులందరి సమక్షంలో వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు గౌరవ మంత్రి గారి దామోదరన్న గారి నివాసానికి చేరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పంబాల కుల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తాము.